మహా శక్తివంతం మాఘ పూర్ణిమ పర్వదినం. ఈ రోజున అసలు చేయకూడని పనులివే. మాఘమాసంలో వచ్చే పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంది. మాఘ పూర్ణిమ హిందూ పురాణాల ప్రకారం ఈ రోజుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. మాఘ పౌర్ణమి రోజున మద్యం, మాంసాలకు దూరంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో జీవహింస చేయరాదు. ఇనుప వస్తువులు, నల్లని బట్టలు, వెండి, పాలు, ఉప్పు, సూదులు, కత్తెరలు వంటి పదునైన వస్తువులను బయటకు ఇవ్వకూడదు. ఇలా చేయడం వల్ల శని, చంద్రదోషాలు వస్తాయని చెప్తారు. వీలైతే వంటకాల్లో ఉల్లి, వెల్లుల్లిని తీసుకోకుండా ఉండాలి. ఇతరులను మోసగించడం, దూషించడం, శారీరకంగా మాటలతో కానీ హింసించడం వంటివి చేయకూడదు. ఇతరులను అకారణంగా నిందించకూడదు. నల్ల దుస్తులు ధరించకూడదు. భార్యాభర్తల కలయికకు ఇది అనువైన రోజు కాదని గుర్తుంచుకోవాలి. ఈ రోజు ఖచ్చితంగా బ్రహ్మముహూర్తంలో స్నానం ఆచరించడానికి ప్రయత్నించండి. అవసరంలో ఉన్న వారికి, పేదవారికి అన్నం, వస్త్రదానాలు చేయడం చాలా మంచిది. విష్ణుమూర్తిని పూజించడం, పౌర్ణమి వెన్నెల్లో విష్ణు సహస్రనామం జపించడం ఎంతో మేలు చేస్తుంది. ఈరోజు చేసే ఉపవాసం వల్ల ఎంతో పుణ్యం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి.